Welcome to the my channel. This is Vasumathi. Draksharamam Manikyamba Bhimeswara Swamy దేవస్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లాలో ద్రాక్షారామం కలదు. దీనిని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. సతీదేవి శరీరం విచ్ఛిన్నమైనప్పుడు నాభి భాగం ఇక్కడ పడినట్లు నమ్ముతారు. పంచరామాలలో ఇక్కడ భీమేశ్వర స్వామిగా శివుడు పూజలు అందుకుంటున్నాడు. తారకాసురుని కంఠంలోని శివలింగం ఐదు ముక్కలై అందులో ఒక ముక్క ద్రాక్ష రామంలో పడిందని విశ్వసిస్తారు. పురాణాల ప్రకారం సప్తర్షులు, సూర్యుడు, అమ్మ అయ్యవార్లను పూజించినట్లు తెలుస్తోంది. ఈ ఆలయాన్ని దేవతలు ఒక రాత్రిలో నిర్మించారు. కానీ సూర్యోదయానికి ముందే ప్రహరీ గోడ నిర్మాణం కాకపోవటంతో అసంపూర్తిగా ఉంది. తర్వాత మళ్ళీ ఎన్నిసార్లు నిర్మించినా గోడ కూలిపోతూనే ఉంది. ఈ శివలింగం రెండు పాయింట్ ఆరు మీటర్ల ఎత్తు ఉన్నటువంటి స్ఫటికలింగం. ఇతర ఆలయాలకు భిన్నంగా అమ్మవారి విగ్రహం కింద శ్రీచక్రం ఉంటుంది. అమ్మవారు ఎడమవైపు చూస్తున్నట్లు ఉంటుంది. ఇక్కడ అమ్మవారి గురించి మూడు కథలు విశేషంగా చెప్పుకుంటారు. ఒక బ్రాహ్మణ వితంతువు తన కుమార్తె మరణించినందుకు ఒక బంగారు విగ్రహాన్ని తయారు చేసి మాణిక్యాలతో అలంకరిస్తుంది. కానీ ఆశ్చర్యంగా ఆ విగ్రహం మాట్లాడడం మొదలు పెడుతుంది. మాణిక్యాలతో పొదిగి ఉన్నందున మాణిక్యాంబ అని పిలువబడుతుంది. అక్కడ ఆ రాజ్యాన్ని భీమదేవుడు అనే రాజు పరిపాలించి ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళి ఆయన తన కులదేవతగా పూజించడం జరిగింది. అలా కూడా మాణిక్యాంబదేవిగా పేరుగాంచింది. అలాగే రెండవ కథ, పార్వతీదేవి అయినటువంటి తల్లి మైనాదేవి పేరున కూడా ఆమెకు మాణిక్యాంబగా పేరు వచ్చిందని చెబుతారు. ఇక మూడవ కథ, మాణిక్యాంబ ఒక వేశ్య కూతురు, కానీ ఆమె శివభక్తురాలు. ఒకరోజు ఆమె తన కలలో భీమేశ్వరుణ్ణి చూసి అతనినే వివాహం చేసుకుంటానంటూ అమితమైన భక్తిని ప్రదర్శించి చివరకు భీమేశ్వరుణ్ణి భర్తగా పొందింది. పద్నాలుగవ శతాబ్దానికి చెందిన శ్రీనాథ మహాకవి భీమకనాథంలో ప్రస్తావించాడు. అప్పటి నుండి మాణిక్యాంబ దేవిని వేశ్యలు తమ కులదేవతగా పూజిస్తారు. అష్టాదశ శక్తిపీఠాలలో పన్నెండవ శక్తిపీఠంగా పూజిస్తారు. లక్ష్మీనారాయణుడు ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు. ఇక్కడ గోదావరిని సప్త గోదావరి అని పిలుస్తారు. క్రీస్తు శకం ఏడు లేక ఎనిమిది శతాబ్దాల మధ్య తూర్పు చాళుక్యుల వంశానికి చెందిన చాళుక్య భీముడు నిర్మించారని శాసనాల ద్వారా తెలుస్తుంది. Please subscribe my channel. Thank you so much.